హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది vijayawada indrakeeladri ammavaru Kanakadurgamma తల్లి వారి యొక్క గుడి దగ్గర నుంచి వీడియో షూట్ చేశాను అనమాట.
ఇటున్నాడు రైలు పోతుంది.
మీరు చూస్తున్న మొత్తం కూడా vijayawada సిటీ.
వరంగల్ పోయేది రైలు.
అలాగే కింద నుంచి కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. కింద ఇంకొక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది మొత్తం కూడా సిటీ అనమాట. పైన కొండ మించి తీయటం వల్ల అలా ఉంది వ్యూ.
టీ పని చేస్తాను
అలా అక్కడ బ్లాక్ కలర్లో కనిపించేది
అక్కడ మనం పోయి చూస్తాంగా.
ఫ్లైఓవర్ వేసారనమాట. అది మొత్తం ఫ్లైఓవర్. ఆ పక్కన కృష్ణా రివర్.
అసలు కన్నులు ఎంత లెక్క అనేది అంత లెక్క ఉండదు.
ఈ కింద మొత్తం జనాలు అలా కనిపిస్తున్నారు అనమాట. పైన ఉంది నా వీడియో తీసినప్పుడు అంత హైట్లో ఉన్న మనం ఆల్మోస్ట్ సెవెంత్ ఫ్లోర్ నుంచి మనం ఆ వీడియో అనేది షూట్ చేస్తున్నాము. అంత చిన్నగా కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట కిందవన్నీ ఇళ్ళు అవన్నీ. అదేమో కన్స్ట్రక్షన్ జరిగే ప్లేస్. కింద ఇంకా కొత్త బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది శివయ్య ఆలయం, durga మల్లేశ్వర స్వామి ఉంటారు. మల్లేశ్వర స్వామి యొక్క ఆలయం ఆ శివాలయం. లోపల నుంచి వెళ్ళటానికి దారి ఉంటుంది. ఇక ఇదంతా పైన చూస్తున్నారు అనమాట, పైన ఫ్లోర్. ఈ పక్క నుంచి ఎంట్రన్స్ ఉందన్నమాట. అక్కడ మొత్తం సెవెన్ ఫ్లోర్స్ ఉంటుంది. సెవెన్ ఫ్లోర్ ఎక్కగానే ఇలా బయటకు వస్తారు. మళ్ళీ ఆ లోపల నుంచి మళ్ళీ లోపల వెళ్ళటానికి దర్శనం కోసం మార్గం ఉంది. అలాగే మనం గోపురం చూస్తున్నాము, అమ్మవారి యొక్క గోపురం అది. గోపురం దగ్గర అమ్మవారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించి నిర్మించారు. ఒకసారి విగ్రహాన్ని జూమ్ చేస్తాము. విగ్రహం ఉంది. పూజలు పారాయణ స్తోత్రాలు అలాంటివి చదువుకున్న వాళ్ళు అక్కడ కూర్చొని అమ్మవారికి పారాయణ చేస్తూ ఉంటారు. అది ఫ్రెండ్స్ అమ్మవారు. అమ్మవారిని మళ్ళీ సపరేట్ కూడా చూపిస్తాను. అక్కడ నుంచి ఇటు చూపించేది మొత్తం అనమాట ఎగ్జిట్ అనమాట, బయటకు దారి. అక్కడ నుంచి అటు వెళ్ళే వాళ్ళంతా లిఫ్ట్ ఉంది, స్టెప్స్ ఉన్నాయి. వృద్ధులకి, గర్భిణీ స్త్రీలకి అలాంటి వాళ్ళకి లిఫ్ట్ మార్గం ఉంది. లిఫ్ట్ ద్వారా కూడా వెళ్ళిపోవచ్చు. ఈ పక్కన వచ్చేసరికి ధర్మపదం అనమాట, కళావేదిక. ఇక్కడ అన్ని రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ చేస్తూ ఉంటారు. ఈ ధర్మపదం సాంస్కృతిక కార్యక్రమాలు చేయడానికి ఇది వేదిక అనమాట. అవి లిఫ్ట్లు అక్కడ ఉన్నాయి.
ఇంకా అమ్మవారి ఫోటో, విగ్రహం, అవి కూడా లిఫ్ట్లు. అలాగే మెట్ల మించి వెళ్ళటానికి కూడా కింద నుంచి వెళ్ళటానికి ఒక మార్గం ఉంది. ఈ మార్గాన్ని మెట్ల మార్గం అంటారు. పురాతన మార్గం అన్నమాట ఇది. ఫస్ట్ ఫస్ట్ అమ్మవారిని వెళ్ళడానికి కట్టడాలు ఏం లేనప్పుడు ఈ మార్గం ద్వారా వెళ్ళేవారు, మెట్ల మార్గం ద్వారా. ఇప్పటికీ కొంతమంది పాలు పొంగళ్ళు చేసేటప్పుడు ఇక్కడ చేసి ఇక్కడ పూజ చేస్తుంటారు. ఆ బిల్డింగ్ మొత్తం కూడా కొత్తగా కట్టింది. ఆ బిల్డింగ్లోనే అప్పుడు మనకి లిఫ్ట్ అనేది ఉంది. మొత్తం ఈ సెవెన్ ఫ్లోర్స్ ఉంటాయి, ఏడు అంతస్తులు. అది స్వామి హనుమ యొక్క ఉపాలయం. ఇటు పక్కన మెట్లకి అమ్మవారి విగ్రహం, ఇటువైపు గణపతి ఉన్నారన్నమాట, గణపతి ఆలయం.
జై దుర్గాభవాని. నూజివీడు నుంచి వచ్చారండి.
ఈ పక్కన చూస్తున్న ప్లేస్లోన చిన్న సుందరాలు బయట పక్కన అక్కడ అన్న ప్రసాదాలు అవి వండుతుంటారు, పాల పొంగళ్ళు అవి చేస్తుంటారు.
నూజివీడు నుంచి వచ్చిన చిలకల రాము గారండి. చిలకల రాము గారండి. మీరు ఎక్కడున్నా కొంచెం రాజుగా ప్రమాదం దేవస్థానం మెట్ల దగ్గర దగ్గరికి రావాల్సింది తెలియజేస్తున్నాం.
అవి చేసుకొచ్చి మెట్ల కింద పెట్టి పూజ చేస్తుంటారు. అవి మెట్ల మార్గం అన్నమాట ఫ్రెండ్స్.
నూజివీడు నుంచి వచ్చిన చిలకల రాము గారు.
అది హనుమ ఉపాలయం. Thank you.